పోలవరం నియోజకవర్గంలో ప్రత్యేకించి రైతు సేవా కేంద్రాల ద్వారాగా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయడం జరిగింది. జీలుగుమిల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి సొసైటీలో ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని మన అగ్రికల్చర్ బుచ్చిబాబు గారి అధ్యక్షతన మా నాయకులు, కార్యకర్తలు, అలాగే రైతులు అందరి అధ్యక్షతన రోజు ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రారంభించడం జరిగింది. ఇక్కడ సుమారు కాన్స్టిట్యున్సీలో ముప్పై ఆరు కేంద్రాలు ముప్పై ఆరు కేంద్రాలని ఈరోజు ప్రారంభించడం జరిగింది. దీనికి సంబంధించి రైతులందరూ కూడా ఎవ్వరూ కూడా దళారుల చేతులు మోసపోవద్దు. నేరుగా మీకు ప్రభుత్వం కొనుగోలు చేసిన తర్వాత నేరుగా ఇరవై నాలుగు గంటల్లోనే మీ డబ్బుల్ని మీ అకౌంట్లో వేయటం జరుగుతుంది. మనం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎక్కడా కూడా దళారులు మధ్యస్థం వహించుకోకుండా నేరుగా మీరు కొనుగోలు చేసినటువంటి ధాన్యానికి నేరుగా డబ్బులు మీ అకౌంట్లో ఇవ్వటం జరుగుతుంది. ఈ దీన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. అలాగే ప్రభుత్వం కొంత వెసులుబాటు కూడా కల్పించింది. ఏదైతే వర్షంలో తడిసినటువంటి ధాన్యాన్ని కూడా కొంత అది మాయిశ్చరింగ్ ఉన్నా సరే దానికి సరైన గిట్టుబాటు ధర అందించే విధంగా ఈరోజు నాదెండ్ల మనోహర్ గారి సలహాల సూచనలతో ఈరోజు ఆ ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. ఎవరు కూడా రైతులు ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దు. ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో రైతులకి ఎవరికి కూడా అన్యాయం జరగకోకుండా, రైతులు ఎవరు కూడా పండించినటువంటి పంటకి సరైన గిట్టుబాటు ధర లేకుండా అందరూ కూడా న్యాయంగా గిట్టుబాటు ధర అందించే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. అలాగే ఈరోజు రైతులందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. గత ప్రభుత్వాల్లో ఏదైతే ఈ రైతులు ధాన్యం పండించి ఎవరికి అమ్మాలో తెలియని పరిస్థితి, ఒకవేళ దళారులకు అమ్మితే వాళ్ళు డబ్బులు ఇస్తారో ఎవరో తెలియనటువంటి పరిస్థితి, ఎవరో ఇచ్చినటువంటి కొనుగోలు చేసినటువంటి దళారులు కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని కూడా చాలా మంది కూడా డబ్బులు ఇవ్వలేనటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఎన్డీఏ కూటమి ఇరవై నాలుగు గంటలు టైం ఇచ్చింది. ఇరవై నాలుగు గంటలు కాదు, మీరు ధాన్యం కొనుగోలు చేసినటువంటి నాలుగు గంటల్లోనే మీ అకౌంట్లో మీ డబ్బులు జమ చేసేటువంటి కార్యాచరణ ఈరోజు ఎన్డీఏ కూటమి తీసుకొచ్చింది. ప్రత్యేకించి ఈరోజు గత ప్రభుత్వాల వైఫల్యాల వల్ల, గత ప్రభుత్వాల నిర్లక్ష్యం వల్ల రైతులందరూ కూడా అనేక ఇబ్బందులు పడ్డారు. వారు పండించినటువంటి పంటకు సరైన గిట్టుబాటు ధర లేక, అలాగే వారికి పైపులు కానీ డ్రిప్స్ కానీ ఇలాగ సబ్సిడీ రూపంలో ఇవ్వకోకుండా వారు నడుము విరిచేసినటువంటి పరిస్థితి. ఇదైతే రైతులందరూ కూడా మూకుమ్మడిగా ఈరోజు ఎన్డీఏ కూటమి వస్తే మాకు న్యాయం జరుగుద్ది, మేమందరం కూడా బాగుంటాం. అలాగే ఈరోజు ముఖ్యంగా దేశానికి కానీ రాష్ట్రానికి కానీ రైతే రాజు, రైతే ఆ దేశానికి వెన్నెముక అనేటువంటి మాటలతోటే మిగిలిపోయేటువంటి రైతులు ఈరోజు ఖచ్చితంగా చాలా సంతోషిస్తున్నారు. ఇలాగా పండించినటువంటి పంటకి సరైన గిట్టుబాటు ధర ఇచ్చేటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అని నేను చాలా గర్వంగా తెలియజేస్తున్నాను. అలాగే రానున్న రోజుల్లో రైతులందరికీ కూడా మేము భరోసా ఇస్తున్నాం. మీరు ఏదైతే పండించినటువంటి పంటకి ఎక్కడా కూడా మేము రేట్లు తగ్గించుకోకుండా ఖచ్చితంగా మీరు ఒకవేళ ఇది పాడైపోయిన పంటకు కూడా మేము ప్రభుత్వం తరఫున తీసుకొని మీకు సరైన గిట్టుబాటు ధర అందించే విధంగా మేము నాదెండ్ల మనోహర్ గారు చర్యలు తీసుకుంటున్నారు. మీరు ఎవరు కూడా భయభ్రాంతులు గురి కావద్దని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఈరోజు ఎన్డీఏ కూటమి ఇలాగా రైతుల పట్ల ఎంతో శ్రద్ధగా రైతుల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా, రైతుల్ని అభివృద్ధి చేసే విధంగా ఇలాంటి అనేకమైన సబ్సిడీలు కానీ, లేకపోతే వీరికి ఎరువులు ఎరువులు రేట్లు తగ్గించే విషయంలో కానీ, లేకపోతే వారికి అందించేటువంటి ఏదైతే ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి సబ్సిడీలు ప్రతి ఒక్కరు కూడా వారికి పుష్కలంగా అందించే విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి చర్యలు తీసుకుంటుంది. రానున్న రోజుల్లో రైతుని ఇంకా అభివృద్ధి చెందే విధంగా, అలాగే ఇంకా మంచి మంచి పంటలు రైతుల ద్వారాగా ప్రభుత్వానికి అందించే విధంగా మేము చర్యలు తీసుకుంటామని రైతులందరికీ భరోసా కల్పిస్తూ, రానున్న రోజుల్లో ఎన్డీఏ కూటమి పార్టీ మాత్రమే ఈరోజు రైతులకి న్యాయం చేయగలిగినటువంటి పార్టీ. గత ప్రభుత్వాలు ఏదైతే ధాన్యం కొనుగోలు చేసి పదహారు వేల ఏడు వందల కోట్ల రూపాయల్ని బకాయి పెట్టేసి వెళ్ళిపోతే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క రైతు నష్టపోకూడదు, ఖచ్చితంగా అందరికీ న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో వారందరికీ కూడా Eluru కేంద్రంగా వాళ్ళందరి అకౌంట్లోకి డబ్బులు పంపించడం జరిగింది. ఇలాంటి ప్రభుత్వంలో మేమంతా ఉన్నందుకు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సారథ్యంలో రైతులను ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి జీలుగుమిల్లి రైతులకి, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మన మన మన.